నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసకులందరికీ ఈ తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు మనం అంగుత్తర నికాయ నుంచి 5వ నికాయలో 97వ సుత్తమైనటువంటి సుతధర సుత్త గురించి తెలుసుకుందాం. సుత అంటే విన్నది, ధర అంటే గుర్తుంచుకున్నది. ఈ ధర అనే పదం ఆధారమైనది. ఆధారం అనే పదం కూడా ధర నుంచి వచ్చింది. ధరణి, అలానే ధమ్మం. అంతెందుకు, మనం ఏదైనా గుర్తుపెట్టుకోవడాన్ని ధారణా శక్తి అంటాం. ఇది కూడా అటువంటిది. సుతధర అంటే విన్నది, గుర్తుంచుకున్నవాడు, నిలుపుకున్నవాడు అని అర్థం. మరి ఈ సుత్త ప్రారంభించబోయే ముందు త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాల తర్వాత మా బడా భంతేజీ ఆచార్య బుద్ధరక్షిత గారి చరణాలకు వందనం. అలానే మా గురుభంతే కసప మహాతేర గారి పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. ఈ సుత్త భగవాన్ బుద్ధుడు సావత్తిలో ఉన్నప్పుడు భిక్షువులను ఉద్దేశించి చెప్పినటువంటిది. భిక్షులారా, 5 విషయాలు ధమ్మాలు ఉండి ఆనాపాన సతి సాధన చేసే భిక్షువు తొందరలోనే చలించని నిశ్చలమైనటువంటి స్థితిలోకి చొచ్చుకొని పోతాడు అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు. అంటే 5 విషయాలు ఉండి తర్వాత ఆనాపాన సతి ధ్యానం చేసేటువంటి అతను ఈ నిశ్చల స్థితి అంటే చలించనటువంటిది అంటే అది నిర్వాణానికి ఇంకొక పర్యాయ పదం. అంటే నిర్వాణ స్థితికి చేరుకోగలుగుతాడు అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు. 5 స్థితులతో ఆనాపాన సతి ధ్యానం సాధన చేస్తే అవి ఏవి అంటే అతనికి కొన్ని అవసరాలు మాత్రమే ఉండాలి. మొట్టమొదటిది, సాధారణంగా అవి కావాలి ఇవి కావాలి అని మనసు పదే పదే కోరుకుంటూ ఉంటుంది అనుకోండి. అటువంటప్పుడు ఈ ఆనాపానసతి మీద మనసు నిలవదు, వాటి పట్ల పరుగులు తీస్తూ ఉంటుంది అనమాట అతనికి. కానీ అతనికి కొన్ని అవసరాలు ఉంటాయన్నమాట. చాలా చాలా అవి కావాలి ఇవి కావాలి అట్లేమి ఉండవు. ఎంత కొన్ని అవసరాలు ఉంటే అంత ఇది అని. తర్వాత అతడు కొన్ని పనులు మాత్రమే ఉంటాయన్నమాట. అతడు సాధారణంగా పనులు ఎప్పుడు ఎడతెగకుండా ఉంటాయి. ఎవరైనా చేయదలుచుకుంటే జీవితాంతం చేస్తూ ఉన్నా కానీ ఒక ఇంట్లో తీసుకోండి, పనులు ఉండనే ఉంటాయి, ఎప్పుడు ఉండనే ఉంటాయి, ఉండనే ఉంటాయి. విహారాల్లో కూడా అట్లానే ఏవో ఒక పనులు ఉండనే ఉంటాయి ఎప్పుడు. ఇంకా మనం కూడా కల్పించుకునే పనులు ఉంటాయి, వేరే వాళ్ళు మన మీద వేసే పనులు ఉంటాయి. కానీ ఈ ధ్యానం చేసేటటువంటి వాళ్ళు కొన్ని పనులే స్వీకరించాలి, అన్నీ చేద్దామని కూడా అనుకోకూడదు. ఒక్కొక్కసారి కొంతమంది ఏం చేస్తారంటే వేరే వాళ్ళు సరిగ్గా చేస్తారో చేయరు అని అది కూడా వాళ్ళే చేస్తారు, వాళ్ళ పనులు కూడా. చిన్న చిన్న వాళ్ళు అయితే వాళ్ళు అలా ప్రయత్నించి తర్వాత నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది కదా. ఈ వీళ్ళే మా చిన్నపిల్లలు వాళ్ళు తెలియదు అని అట్లా చిన్న చిన్న పనులు కూడా వీళ్ళే చేసుకుంటూ ఉంటారు అనమాట. అట్లా కాకుండా తక్కువ పనులు ఉన్నటువంటి అతను, తక్కువ బాధ్యతలు ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత సుభరో అంటే భిక్షుల్లో సుభరు అంటే అతన్ని భరించడం సులభమైనటువంటి వాడు, అంటే గొంతెమ్మో కోరికలు కోరనటువంటి వాడు అయి ఉండాలి. అవి కావాలి ఇవి కావాలి అవి కావాలి అని ఉపాసకులను అడగడం అనేది భావ్యం కాదు. వాళ్ళు ఒకవేళ నోరుప్పి అంటే ఏమైనా కావాలంటే అడగండి అన్నా కానీ అవి కావాలి ఇవి కావాలని అడగడం కూడా సరైన పద్ధతి కాదు. అట్లానే సుసంతోషం జీవిత పరికారేసు, జీవితంలో మనకి అనేకానేకమైనటువంటి ఉపకరణాలు కూడా అవసరమవుతాయి. ఉదాహరణకి మాంక్స్ అనుకోండి, రేజర్లు అవసరమవుతాయి, అందరికీ బ్రష్లు ఇట్లాంటివి అవసరమవుతాయి. ఈ పరికరాలు కూడా ఎన్ని సౌకర్యవంతం చేసుకోవడం కోసం ఎన్నో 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 అని అనుకుంటుంటాము. వాటి గురించి మళ్ళీ బాధలు కూడా ఎన్నంటే ఉండనే ఉంటాయి. కాబట్టి దొరికిన వాటి పట్ల సంతృప్తి కలిగినటువంటి వాడు. అవి కావాలి ఇవి కావాలంటే లోకంలో అసలు ఎన్ని పరికరాలు ఉంటాయో ఎవరికీ తెలియదు. కాబట్టి అవన్నీ పొందాలనుకోవడం కూడా సాధ్యపడదు. తద్వారా ఇది కూడా లభిస్తుంది, దుఃఖం కూడా వస్తుంది. కాబట్టి మొదటి పాయింట్ ఏంటంటే అతనికి కొన్ని అవసరాలు ఉండాలి, కొన్ని పనులు ఉండాలి, తర్వాత కొన్ని ఏమి దొరికిన వాటితోనే సంతృప్తి పడే లక్షణం ఉండాలి. ఇలా ఆయన భరించడం కూడా వేరే వాళ్ళకి కష్టం లేకుండా ఉండాలన్నమాట. ఆయన ఏదో చిన్న అవసరాలు ఉంటాయి అంతే కదా, అన్నం ఇట్లాంటివి, లేకపోతే బట్టలు, ఉండడానికి వసతి, ఇంకా ఏదైనా జబ్బు చేసినప్పుడు మందులు, మాకులు, ఇలాంటివి చిన్న చిన్న ఇవి తప్ప పెద్ద పెద్ద అవసరాలన్నీ ఉండవు. ఇది మొదటిది అన్నమాట. తర్వాత రెండవది అపహారో హోతి, అంటే అల్ప ఆహారము, ఎంత అవసరమవుతుందో అంతే తీసుకునేవాడై ఉంటాడు. మనం ఆహారం తీసుకునేటప్పుడు కూడా పర్యవేక్షణ చేసే భిక్షువులు, శ్రమణులు కూడా తింటారు. అందులో నేను ఆహారం దేని గురించి తింటున్నాను అనేటువంటిది ప్రతిసారి గుర్తు తెచ్చుకోవాలన్నమాట. ప్రతిసారి భోజనం చేసే ముందు, ఆహారం తినే ముందు గుర్తు తెచ్చుకోవాలి. నేను మదాన్ని పెంచుకోవడానికో, లేకపోతే శరీరం ఒక అందాన్ని, పుష్టిని పెంచుకోవడం కోసము, కండలు పెంచుకోవడం కోసము కాకుండా కేవలం బ్రహ్మచర్య జీవితాన్ని గడపడానికి అవసరమైనంతే తింటాను అనేటువంటిది. లేకపోతే మనకు తెలియకుండానే మిగతా మిగతా ఇవి కూడా మన మనసు మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఎందుకోసం తింటున్నాం అనేది ప్రతిసారి తినే ముందు ఒకసారి పర్యవేక్షణ చేసుకునే తినాలన్నమాట. ఇది రెండవది. మూడవది అపమిద్దో హోతి. ఇంకా ఇంకోటి భగవాన్ బుద్ధుడు ఇంత ముందు దాంట్లోనే చెప్పాడు, తక్కువ ఆహారం తింటాడు, తర్వాత కడుపు నింపుకోవడమే ఉద్దేశం లేనివాడు, కడుపు నింపుకోవడమే ఉద్దేశం లేకుండా ఉండేటువంటి వాడు. ఏదో ఒకటి చేసి నింపుతూనే ఉండాలి, నింపుతూనే ఉండాలి, అటువంటి ఉద్దేశం ఏమి ఉండదు. అందుకే భగవాన్ బుద్ధుడు వికాల భోజనం పెట్టడానికి కారణం ఇదే అని నేను అనుకుంటాను అనమాట. ఒక మధ్యాహ్నం తర్వాత, మిట్ట మధ్యాహ్నం తర్వాత భిక్షువులు తినకుండా భగవాన్ బుద్ధుడు నియమాన్ని పెట్టడంలో ఉద్దేశం ఇదే. తర్వాత మూడోది అప్పమిద్దో హోతి, అంటే మిద్ద అంటే మగత, ఇట్లా కునికిపాట్లు ఇట్లాంటివి అనమాట. అరుదుగా అట్లాంటివి చేస్తుంటారు అనమాట. అసలు లేకుండా ఉండే మనిషి అంటూ ఉండడు. ఒక్కొక్కసారి ఏ మనిషికైనా సరే ఇలాంటి కునుకుపాట్లు ఇట్లాంటివి వస్తూనే ఉంటాయి. ఇది ఎప్పుడూ వస్తున్నాయి, ప్రతిరోజు వస్తున్నాయి, ప్రతిసారి వస్తున్నాయి అని అంటే అది మరీ ముఖ్యంగా ధ్యానం చేసేటప్పుడు వస్తున్నాయి అంటే మనం తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అర్థం. అట్లానే జాగ్రత్త ఉద్దేశం గలవాడు, జాగరూకత ఉండేలాగా అటువంటి ఉద్దేశం కలిగినటువంటి వాడు అంటాడు. ఇది మూడోది. తర్వాత నాలుగోది బహుసుతో హోతి, అంటే ఆ కాలంలో చదువు అంటే వినడమే చదువు కాబట్టి బహుశ్రుతో అంటే చాలా విన్నటువంటి వాడు అయి ఉంటాడు, బహుశ్రుతుడు. తర్వాత సుతధరో ఇక్కడ వచ్చింది ఈ పదం. అంటే కేవలం వినడమే కాదు, విన్నది గుర్తు పెట్టుకునేటువంటి వాడు. తర్వాత ఈ దాన్ని సుత సన్నిచయో అంటే దాన్ని పూర్తిగా అవగాహన కలిగించుకోవడం కూడా ఒకటి ముఖ్యం. ఒకటి వినడం, గుర్తుపెట్టుకోవడం, దాని పట్ల మనం ఆలోచనలు చేసి ఇది నిజమా కాదా అని నిగ్గు తేల్చేటువంటి విషయం కూడా ఎప్పుడు చేస్తున్నాను అనమాట. తర్వాత ఈ ధమ్మం, అప్పుడు మనం అట్లా నిగ్గు తేలిస్తే అప్పుడు మనకే అర్థమవుతుంది ఈ ధమ్మం ఆది కళ్యాణం, మధ్యమ కళ్యాణం, పర్యవసాన కళ్యాణం. మొదలు కళ్యాణం, తర్వాత మధ్యలో కళ్యాణం మేలు చేకూర్చేది, పర్యవసాన కళ్యాణం తర్వాత కూడా మేలు చేకూర్చేది. మొదట, మధ్యలో, చివరికి అంతానికి కూడా మేలు చేకూర్చేటువంటిది. తర్వాత సార్థం అంటే అర్థవంతమైనది, అర్థం కలిగినటువంటిది. సవ్యంజనం అంటే పదాల పొందిక కలిగినటువంటిది. కేవల పరిపూర్ణం అంటే నిండుదనానికి, పరిపూర్ణంగా అంటే నిండుగా ఉండడానికి అవసరమైనంత మాత్రమే భగవాన్ బుద్ధుడు చెప్పినటువంటిది. పారిశుద్ధి అంటే పరిశుద్ధమైనటువంటిది. బ్రహ్మచర్యాంగ అభివదంతి అంటే గొప్ప చర్యను ప్రోత్సహించేటువంటిది. అటువంటి ధమ్మాన్ని ఇతడు చాలా వింటాడు, తర్వాత గుర్తుపెట్టుకుంటాడు. మాటల ద్వారా కూడా ఇతడు పరిణతి సాధిస్తాడు, ప్రవర్తన కూడా బాగుంటుంది. తర్వాత మనస ఉద్దేశ మనసులో ఉపేక్ష భావాన్ని కలిగి ఉంటాడు అనమాట. కేవలం విని గుర్తుంచుకొని విశ్లేషించుకోవడంతోనే సరిపోదు. కేవలం విని గుర్తుంచుకుంటే వాదనలు పనికొస్తుంది, కానీ మనం దాన్ని ఉపయోగించుకున్నప్పుడే అది మనకు ఉపయోగపడుతుంది. తర్వాత కాబట్టి ఆ మాటలు కూడా ప్రతిఫలించాలి, మన చేతల్లో ప్రతిఫలించాలి. తర్వాత అట్లానే మన మనస్సులో కూడా ఉపేక్ష భావన అనేది పెంపొందాలి. అట్లా చేస్తూ చేస్తూ ఇతడు ఏం చేస్తాడంటే పూర్తి తన దృష్టికి సంబంధించినటువంటి, అంటే తన దృష్టితో పూర్తి అవగాహనను కల్పించుకుంటాడు. ఇంకా ఆయన అంతిమ లక్ష్యానికి వెళ్ళలేదు, కానీ ఆయన దృష్టిలో ఇలాగెళ్తే ఇవి జరుగుతుంది, ఇట్లా తర్వాత అవుతుంది, ఇలా జరిగి నేను ఇదవుతాను అనేటువంటి పూర్తి అవగాహన, దాంట్లో అణుమాత్రం సందేహం లేకుండా అతడు చక్కగా తన అవగాహనను దృష్టి ద్వారా పెంపొందించుకుంటాడు. ఇంకా ఆయన అక్కడికి చేరుకోలేదు, కానీ ఆ దృష్టి అయితే ఆయనకి ఏర్పడింది అనమాట. ఇంకా దాన్ని చించినటువంటి దృష్టి. తర్వాత చివరిది ఐదవది వాళ్ళ మనస్సును ఎలా విముక్తి పొందిందో చూసుకుంటూ ఉంటాడు. తర్వాత తన ధ్యానంలో చూసుకున్నప్పుడు తన లోపాలు ఇవన్నీ క్రమక్రమంగా క్రమక్రమంగా పరిహరించుకుంటూ పోతాడు అనమాట. చూస్తూ ఉంటాడు, ఈ లోపాలు ఉన్నాయి, అవును నాలో ఈ లోపం ఉంది, నాలో కోపం ఉంది. తర్వాత సాధన చేసిన తర్వాత నాలో ఇప్పుడు కోపం లేదు, ద్వేషం ఉండింది, ఉన్నప్పుడు ఉంది అని గమనిస్తాడు. తర్వాత నా మనసు, నా చిత్తంలో ద్వేషం లేదు అంటే ఆ చిత్తంలో ద్వేషం లేదు. ఇట్లా తను ఎలా ఎలా విముక్తి పొందాడో కూడా చూసుకుంటూ ఉంటాడు అనమాట ఇప్పుడు. తర్వాత భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు, ఈ 5 ధమ్మాలు కలిగి ఆనాపానసతి సాధన చేసేవాడు తొందరలోనే ఆ నిశ్చల స్థితికి చొచ్చుకొని పోతాడు. నిశ్చల స్థితి అంటే మనం ఇంతకుముందు అనుకున్నాం కదా నిర్వాణం అని, అట్లాంటి నిర్వాణ స్థితిని అతడు పొందుతాడు. ఇక్కడ ఇంకోటి గమనించాల్సింది, తొందరలోనే అనే దానికి అచిర అన్నాడు అనమాట. అచిర కాలంలోనే అంటే అట్టకథ ప్రకారం వేరే సూత్తాలు, అట్టకథ ప్రకారము రట్టపాల సూత్త, దాని అట్టకథ ప్రకారం అచిర కాలం అంటే అతడు సాధన చేసి విముక్తి పొందడానికి 12 సంవత్సరాలు పట్టింది అని చెప్తారు అనమాట. మనకు 12 అంటే చాలా పెద్దగా ఎక్కువ ఏదో అనిపిస్తుంది, కానీ సంసారంలో మనం ఎన్నిసార్లు పుడుతూ గిడుతూ ఉన్నాము, తర్వాత ఎంత దుఃఖాన్ని అనుభవించాము అవి లెక్కనే లేదు. దాంతో పోలిస్తే 12 సంవత్సరాలు అనేటువంటిది అచిరకాలమే. అందుకనే అచిర కాలంలోనే నిశ్చల స్థితికి చొచ్చుకొని పోతాడు, అంటే నిర్వాణాన్ని పొందుతాడు అని భగవాన్ బుద్ధుడు చెప్తాడు. ఈ సుత్త మరి ఇంతటితో సమాప్తం అన్నమాట. ఈ సుత్త ద్వారా ఆనాపానసతి చేయాలంటే కూడా ఈ 5 అవసరమవుతాయి అన్నమాట. ఈ 5 ఉంటేనే మనం ఆనాపానసతి చేయగలుగుతాము. చేస్తున్నప్పుడు ఏది ముందా అనేటువంటిది కాదు, ఆనాపానసతి చేస్తూ ఉండండి, తర్వాత వీటిని చూస్తూ ఉండాలి. వీటిని చూస్తూ ఉన్నప్పుడు మళ్ళీ ఆనాపానసతి ఇంకో కొంచెం మనం గంభీరంగా ఇంకొంచెం ముందుకు చొచ్చుకొని పోగలుగుతాము, ఇంకో కొంచెం ముందుకు వెళ్ళగలుగుతాం. ఆ రకంగా అనమాట. కొన్ని అవసరాలే పెట్టుకోండి, తర్వాత కొన్ని పనులే పెట్టుకోండి. ధమ్మ మార్గంలో ముందుకు పోవాలంటే మీరు దానికి సమయాన్ని ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీరు అనేకానేకమైన పనులు పెట్టుకున్నారనుకోండి, అప్పుడు దాని ధమ్మం పట్ల, మన ప్రగతి పట్ల మనము దాని పట్ల మనం ఫోకస్ చేయలేము అనమాట. ఇంకా ఒక అట్టకథ అయినటువంటి విశుద్ధి మగ్గలో కూడా చెప్తారు, విహారం ఇట్లాంటి కట్టే పనులు ఇట్లాంటివి ఉంటే ఆ విహారాల్లో ఆ మాంకులు కూడా అది ప్రగతికి ఆటంకం అవుతుంది అని అనేక రకరకాలైనటువంటి శబ్దాలు చేస్తుంటారు, రకరకాలైనటువంటి పనులు జరుగుతుంటాయి. కాబట్టి కొన్ని అవసరాలు పెట్టుకోవాలి, కొన్ని పనులు పెట్టుకోవాలి. తర్వాత కొన్ని అవసరాలతోనే మనము సంతృప్తి పడేలాగా ఉండాలి. కొన్ని వస్తువుల పట్లే సంతృప్తి పడేలాగా ఉండాలి. తర్వాత ఆహారం పట్ల కూడా ఎంత అవసరమో చూసుకొని అంతనే తినాలి. తర్వాత జాగ్రత్త కలిగి జాగరూకత కలిగి మేల్కొని ఉండాలి. తర్వాత చక్కగా ధర్మాన్ని వినాలి, విన్నది గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకునే దాన్ని విశ్లేషించుకోవాలి. తర్వాత మనకు ఈ ధమ్మం యొక్క ఆ విశ్లేషణ చేసుకున్న తర్వాత అది మంచిది అనిపించినప్పుడు ఆ విషయం మన మాటల్లోనూ చేతలోనూ మనసులోనూ కూడా అది ప్రతిఫలించాలి. తర్వాత మన దృష్టికి సంబంధించినటువంటి దీంతో పూర్తి అవగాహన పొందాలి. మనం తర్వాత ఆ స్థితిని చేరుకుంటాము, కానీ ముందే మనం దృష్టికి సంబంధించినట్టుగా ఏ అనుమానాలు లేకుండా ఆ మార్గాన్ని గురించి అవగాహన పొందాలి. తర్వాత ఎప్పుడైనా ఈ విషయాల్లో మనసు కల్మషాల నుంచి విముక్తి పొందిందో ఆ విషయాన్ని కూడా అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి అన్నమాట. ఈ ఐదు విషయాలు ఆనాపానతో సతితో కలిపి సాధన చేసినట్లయితే తొందరలోనే ఈ నిర్వాణాన్ని పొందుతారు. మరి ఈ శ్రోతలందరూ ధమ్మ ఆసక్తులైనటువంటి మన శ్రోతలందరూ ఇలా దాన్ని పర్యవేక్షణ చేసి తర్వాత ఆ ధర్మాన్ని నిజమైనటువంటిది, దీన్ని పాటిస్తే మనకు లాభాలు ఉంటాయని గ్రహిస్తే తర్వాత దాన్ని తమ జీవితంలో కూడా దాన్ని ప్రతిఫలింపజేసుకోవాలని, అలా ధమ్మ మార్గంలో ప్రగతి సాధించి నిర్వాణాన్ని పొందాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ ఈ ధమ్మ ప్రవచన కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. సుఖే భవేయాన్ని దుఃఖో అహం నిత్యాంగ అహం వియా హితా చామే సుఖే హోంతో మజ్జఠా చాథవేరినో ఇమాం హి గామా ఖేతాం హి సత్తా హోంతో సుఖీ సదా తతో పరంచారాజ్యేసు చక్కవాలేసు జంతునో. సాధు సాధు సాధు.